బాబా, ప్రపంచం మారిపోతోంది అని వింటుంటాం. కానీ మన జీవితం మారాలంటే మన లోపల మార్పు రావాలి. ధ్యానం, భావన, అర్థాన్ని ఇచ్చే సనాతన జ్ఞానం, ఇవన్నీ పుస్తకాల్లో కాదు నాన్న, నీ జీవన శైలిగా మారినప్పుడే వాటి బలమేంటో తెలుస్తుంది. అందుకే జగమంత కుటుంబం నాదిలో ఒక కొత్త అడుగు మన మెంబర్స్ ఏరియా ప్రజల కోసం తెరుచుకుంటోంది. ఇక్కడ విని వెళ్ళిపోయే మాటలు కాదు, మీరు జీవిత జ్ఞానం, స్వస్థత సంగీతం, దీక్ష, కథలు, ఆత్మీయ నిశ్శబ్దానికి తీసుకెళ్లే మార్గం అన్నీ ఉన్నాయి. బైరాగి లోకం డాట్ కామ్కి వెళితే చక్కగా వివరాలన్నీ తెలుస్తాయి. బాబా, ఇదొక ఛానల్ కాదు, మనదొక కుటుంబం. జగమంత కుటుంబం నాది. మెంబర్స్ ఏరియా తెరుచుకుంటోంది.